Hello children, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈ వీడియోలో నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. ఆ పద్యము చమత్కారంగా గమ్మత్తుగా ఉంటుంది. ఒక రకంగా టంగ్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. ఈ పద్యాన్ని ఎంతమంది కరెక్ట్గా చెప్తారో చూద్దాం. కరెక్ట్గా చెప్పిన వాళ్ళు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక పద్యాన్ని వినేద్దాం. నన్నన్నను నిన్నన్నను నిన్నేనని నేనన నిను నేనెన్నను నిన్నెన్నను నిన్నే నన్నే నిన్న నన్నేనను నిను నేనన నన్నా. అర్థం కాలే కదా, అయితే మళ్ళీ వినండి. అర్థమయ్యే వరకు మళ్ళీ మళ్ళీ వినండి. విన్న తర్వాత నేర్చుకోండి. ఈ టంగ్ ట్విస్ట్ పద్యాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా చెప్పారో కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలాంటి టంగ్ ట్విస్ట్ పద్యాలు కానీ, ఇంకా గమ్మత్తైన పద్యాలు కానీ, కామెడీ పద్యాలు కానీ ఇంకేమన్నా కావాలి వినాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.